నమస్కారం, మీరు చూస్తున్నారు RUN TV TELUGU. నేనే మీ ShaliniPriya. దేశం నలుమూలల నుంచి రాజకీయ పరిణామాలు, వాతావరణ హెచ్చరికలు, నకిలీ వెబ్సైట్ల మోసాలు, అంతర్జాతీయ మహిళా నేతల విజయాల వరకు ఈ రోజు మన న్యూస్లో ఆసక్తికరమైన వార్తల సమాహారం ఉంది. అయితే ప్రారంభిద్దాం ఈ రోజు ముఖ్యాంశాలతో. పెన్నా నదిలో ఇసుక మాఫియా యథేచ్ఛ రవాణా. ప్రొద్దుటూరు పెన్నా నది నుంచి ఇసుక అక్రమ రవాణా అడ్డంకి లేకుండా సాగుతోంది. అక్రమార్కులు ప్రొక్లెయిన్లతో ట్రాక్టర్లకు నింపి రహస్య స్థావరాల్లో నిల్వ చేస్తున్నారు. ఆదివారాలు, సెలవుల రోజుల్లో అధికారులు లేకపోవడంతో దందా ఎక్కువగా పెరుగుతోంది. రామాపురం సమీపంలోని దొరసానిపల్లె పంచాయతీ ప్రధాన కేంద్రంగా మారింది. వీఆర్ఓలను పంపించి చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే నాగమోహన్ రెడ్డి తెలిపారు. విదేశీ పర్యటనకు సీఎం చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నేడు విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. దుబాయ్, అబుదాబి, UAE దేశాల్లో 3 రోజులు పర్యటించనున్నారు. భారీ పెట్టుబడులే ఈ పర్యటన ప్రధాన లక్ష్యమని అధికార వర్గాలు తెలిపాయి. CII సదస్సుకు వ్యాపారవేత్తలను ఆహ్వానించనున్నారు సీఎం. మంత్రులు టీజీ భరత్, జనార్దన్ రెడ్డి సహా అధికారులు వెంట వెళ్లనున్నారు. ఏపీకి ఎల్లో అలర్ట్, వాయుగుండం ముప్పు. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. 36 గంటల్లో ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, కడప జిల్లాల్లో ఈ రోజు మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. బుధవారం భారీ వర్షాల ముప్పుతో రాష్ట్ర వ్యాప్తంగా ఆరెంజ్ అలర్ట్ సిద్ధం చేస్తున్నారు. జనాలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు అధికారులు. సిరప్ తయారీదారులపై డ్రగ్ కంట్రోల్ నిఘా. మధ్యప్రదేశ్లో పిల్లల మరణాల ఘటనతో దేశవ్యాప్తంగా ఆందోళన. దీంతో తెలంగాణ DCA రాష్ట్రంలో సిరప్ తయారీదారులపై కఠిన నిఘా ఏర్పాటు చేసింది. అధికారులు వర్చువల్ సమావేశం నిర్వహించి నిబంధనలు వివరించారు. నిబంధనలు ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాష్ట్రంలో 42 ఫార్మా కంపెనీలు సిరప్ తయారీలో నిమగ్నమై ఉన్నట్లు సమాచారం. తప్పుడు సమాచారానికి కర్ణాటకలో కొత్త చట్టం. కర్ణాటక సీఎం సిద్ధరామయ్య తప్పుడు సమాచార వ్యాప్తిని అరికట్టే చట్టం తెస్తామని ప్రకటించారు. మత సామరస్యానికి భంగం కలిగించే ఫేక్ న్యూస్ పై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. మంగళూరులో జరిగిన సభలో ఈ ప్రకటన చేశారు. ప్రజల మధ్య విభజన సృష్టించే వార్తలకు గట్టి అడ్డుకట్ట వేస్తామన్నారు. మత సామరస్యమే అభివృద్ధికి పునాది అని సీఎం స్పష్టం చేశారు. నకిలీ వెబ్సైట్ల మోసం, సుజీత్ కేసు చైతన్యం. పండుగ ఆఫర్ పేరుతో యువకుడు సుజీత్ సైబర్ మోసానికి గురయ్యాడు. 5,000 వస్తువును 1 రూపాయికే అంటూ వచ్చిన లింక్ పై క్లిక్ చేయడంతో ఖాతా అంతా ఖాళీ అయిపోయింది. సైబర్ నేరగాళ్లు నకిలీ వెబ్సైట్లతో ప్రజలను మోసగిస్తున్నారు. ఇలాంటి లింకులపై క్లిక్ చేయొద్దని నిపుణులు హెచ్చరించారు. అవగాహన లేమే ఈ మోసాలకు ప్రధాన కారణమని సైబర్ అధికారులు చెబుతున్నారు.
రాష్ట్రపతిని కలిసిన ప్రధాని మోదీ దీపావళి శుభాకాంక్షలు. ఢిల్లీలో రాష్ట్రపతి భవనంలో ప్రధాని మోదీ రాష్ట్రపతిని కలిశారు. దీపావళి సందర్భంగా పుష్పగుచ్చం అందించి శుభాకాంక్షలు తెలిపారు. ఉపరాష్ట్రపతి, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కుటుంబం కూడా శుభాకాంక్షలు తెలిపింది. రాష్ట్రపతి drowpadimurmu ఈ భేటీ ఫోటోలు ఎక్స్లో షేర్ చేశారు. దేశవ్యాప్తంగా పండుగ ఉత్సాహం వెల్లివిరుస్తోంది. సుప్రీంకోర్టు ఆగ్రహం, 8.82 లక్షల పిటిషన్లు పెండింగ్. దేశవ్యాప్తంగా 8.82 లక్షల ఎగ్జిక్యూటివ్ పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయని సుప్రీంకోర్టు తీవ్ర ఆవేదన వ్యక్తం చేసింది. ఈ పరిస్థితి ఆందోళనకరమని జస్టిస్ పార్దివాలా వ్యాఖ్యానించారు. కోర్టు ఉత్తర్వులు సమయానికి అమలు కావడం లేదని గమనించింది. హైకోర్టులు క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. కర్ణాటక హైకోర్టు వివరణ ఇవ్వాలని ధర్మాసనం ఆదేశించింది. జపాన్ తొలి మహిళా ప్రధాని సనే టకైచి. జపాన్లో చరిత్ర సృష్టిస్తూ సనే టకైచి తొలి మహిళా ప్రధానిగా ఎన్నికయ్యారు. ఇప్పటి వరకు దేశానికి పురుషులు మాత్రమే ప్రధాని బాధ్యతలు నిర్వర్తించారు. లిబరల్ డెమోక్రటిక్ పార్టీ అధ్యక్షురాలుగా తకైచి ఎన్నికయ్యారు. పార్టీ లోపలి విభేదాల నడుమ ఈ ఘనత సాధించారు. 1993లో రాజకీయ ప్రవేశం చేసిన ఆమెకు ఇది అద్భుతమైన విజయంగా నిలిచింది. H1B visa ఫీజులో భారీ ఊరట. అమెరికాలో చదువుతున్న విదేశీ విద్యార్థులకు H1B visa ఫీజులో కొంత ఊరట లభించింది. $1,00,000 పెంపు ఫీజు ఇప్పుడు దేశం బయట నుంచి వచ్చే దరఖాస్తులకు మాత్రమే వర్తిస్తుంది. USCIS ఈ నిర్ణయం ప్రకటించింది. అమెరికాలో ఇప్పటికే చదువుతున్న లేదా పనిచేస్తున్న వారికి మినహాయింపు ఇచ్చారు. సెప్టెంబర్ 21 తర్వాత దాఖలైన దరఖాస్తులకు మాత్రమే కొత్త నిబంధనలు వర్తిస్తాయి. స్టాక్ మార్కెట్లో లాభాల్లో సెన్సెక్స్ దూసుకెళ్తోంది. దేశీయ స్టాక్ మార్కెట్లు ఈ రోజు లాభాల్లో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్ 527 పాయింట్లు ఎగిసి 84,480 వద్ద ట్రేడ్ అవుతోంది. నిఫ్టీ 156 పాయింట్లు పెరిగి 25,870 వద్ద ఉంది. రిలయన్స్, శ్రీరామ్ ఫైనాన్స్, HDFC bank లాభాల్లో కొనసాగుతున్నాయి. రూపాయి మారకం విలువ 87.91 వద్ద కొనసాగుతోంది. మహిళల ప్రపంచ కప్లో భారత్కి క్లిష్ట పరిస్థితి. మహిళల వన్డే ప్రపంచ కప్లో టీమిండియా సెమీస్ ఆశలు సస్పెన్షన్లో ఉన్నాయి. 5 మ్యాచ్ల్లో 2 మాత్రమే గెలిచి 4వ స్థానంలో ఉంది. తదుపరి 2 మ్యాచ్లను తప్పక గెలవాలి అన్నది పరిస్థితి. న్యూజిలాండ్, బంగ్లాదేశ్పై గెలిస్తేనే సెమీస్ బెర్తు దక్కుతుంది. రన్ రేట్ పాజిటివ్గా ఉండటం భారత్కు ఒక్క సానుకూల అంశం. ఇలా ఈరోజు దేశం నుంచి ప్రపంచం వరకు రాజకీయాలు, సాంకేతికత, వాతావరణం, క్రీడలు అన్ని రంగాల ముఖ్యాంశాలను చూసాం. మరిన్ని వార్తలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి RUNTV తెలుగును. ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ మరియు బ్రేకింగ్ న్యూస్ల కోసం RUNTV తెలుగును లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని కంటెంట్ వీడియోలను మీకు అందిస్తాము.